Welcome to BT News.
గంజాయి రవాణా చేస్తున్న ముఠాను అరెస్ట్ చేసి 6 కేజీల గంజాయి స్వాధీనం చేసుకున్నట్లు జయశంకర్ భూపాలపల్లి జిల్లా ఎస్పీ కిరణ్ ఖరే తెలిపారు. జిల్లా పోలీస్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో జిల్లా ఎస్పీ కిరణ్ ఖరే మాట్లాడుతూ, శనివారం ఉదయం 7 గంటలు గంజాయి రవాణా గురించి నమ్మదగిన సమాచారం మేరకు గన్పూర్ ఎస్ఐ సాంబమూర్తి తన సిబ్బందితో కలిసి గాంధీనగర్ క్రాస్ రోడ్డు వద్ద గల వాహనాలు తనిఖీలు చేస్తుండగా ఇద్దరు వ్యక్తులు అనుమానాస్పద స్థితిలో కనబడగా వారిని కస్టడీలోకి తీసుకుని విచారించగా వారి వద్ద ఒక బ్యాగ్ ఉండగా అందులో దాదాపు హాఫ్ కేజీ గంజాయి కనిపించగా వెంటనే వారిని అదుపులోకి తీసుకుని విచారణ చేయగా వారు నివాసముంటున్న అద్దె గది గాంధీనగర్ క్రాస్కి వెళ్లి తనిఖీలు చేపట్టగా అట్టి గదిలో మీరు దాచిపెట్టిన మరో 5.5 కేజీల గంజాయి మరియు మరో నిందితుడిని అదుపులోకి తీసుకోవడం జరిగిందని, వీరు బీహార్కి చెందిన వారిగా గుర్తించామన్నారు. దాదాపుగా 6 నెలల ప్రాంతం నుండి ఇక్కడ చెల్పూర్లోని రైస్ మిల్లులో పని కోసం వచ్చి జల్సాలకు అలవాటు పడి అట్టి పనిచేస్తున్న డబ్బులు సరిపోకపోవడంతో మీరు గతంలో పరిచయం ఉన్న ప్రదీప్ అనే వ్యక్తికి కాంటాక్ట్ అయ్యి అతని వద్ద గంజాయి కొనుగోలు చేస్తూ ఇక్కడకు వచ్చిన డబ్బులతో జల్సాలకు అలవాటు పడ్డారని విచారణలో ఒప్పుకున్నారని, కేసు నమోదు చేసి 6 కేజీల గంజాయిని మరియు ముగ్గురు వ్యక్తుల్ని అరెస్ట్ చేశామని, మరొకరు పరారీలో ఉన్నారని, నిందితులను రిమాండ్కు తరలించినట్లు ఎస్పీ తెలిపారు. గంజాయి ముఠాను పట్టుకోవడంలో ప్రతిభ కనబర్చిన గణపురం ఎస్ఐ సాంబమూర్తిని ఎస్పీ అభినందించారు. ఈ సమావేశంలో డీఎస్పీ సంపత్రావు, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
మాకు ఇంకా ఒక లీడ్ ఇవ్వడం జరిగింది. దాంట్లో మేము ఒక ఇల్లు సెర్చ్ చేసాం. ఆ ఇల్లులో కూడా ఇంకా 5.5 కేజీ గాంజా మాకు దొరికింది. సో ఈ ఓవరాల్ ప్రొసీజర్లో టోటల్ 3 పర్సన్స్ మాకు, we have apprehended total 3 persons. ఆ పేరు ఉంది గణేష్ ఠాకూర్ సన్ ఆఫ్ నర్సయ్య, మింటూ కుమార్, తర్వాత చందన్ పాస్వాన్. ఈ ముగ్గురు పర్సన్స్కి మేము అప్రహెండ్ చేశారు. ఈ అందరూ ఉత్తరప్రదేశ్ నుంచి ఉన్నారు. ఇక్కడ లోకల్ రైస్ మిల్లో అది లేబర్ వర్క్గా పనిచేస్తున్నారు. సో లాస్ట్ జనవరి నుంచి ఇక్కడ ఉన్నారు. లాస్ట్ 6 మంత్ నుంచి ఈ యాక్టివిటీస్లో అది పార్టిసిపేట్ చేయడం జరిగింది. తర్వాత ఇంకా ఒక పెడ్లర్ ఉన్నారు, సప్లయర్స్, అది పేరు ప్రదీప్, రెసిడెన్స్ ఆఫ్ ఉత్తరప్రదేశ్. అతను కూడా ఇప్పుడు అబ్స్కాండింగ్లో ఉన్నారు. మేము ఒక టీం ఆల్రెడీ మేము యూపీకి పంపడం జరిగింది. సో ఈ మొత్తం టీంలో ఇది మంచిగా ఒక 6 కేజీ టోటల్ గాంజా మాకు దొరికింది. ఇది one of the highest ganja recovery ఉంది ఇప్పటి వరకు మా భూపాలపల్లి డిస్ట్రిక్ట్లో. సో ఇప్పుడు మేము ఆల్రెడీ ఇంటరోగేషన్ కూడా నడుస్తుంది. దాంట్లో ఎవరెవరు గాంజా కన్జ్యూమర్స్ ఉన్నారు అది కూడా మాకు ఇంకా కొత్త ఐడెంటిఫికేషన్ మాకు జరుగుతుంది. లాస్ట్ 7 డేస్ నుంచి ఒక స్పెషల్ డ్రైవ్లో మేము గాంజా కన్జ్యూమర్స్కి కూడా ఐడెంటిఫై చేశాం. సో దాంట్లో అరౌండ్ 200 పర్సన్స్కి కూడా కౌన్సిలింగ్ చేయడం జరిగింది. వారు సంబంధి ఇంటరోగేషన్ రిపోర్ట్స్ కూడా మేము ఫామ్ చేశాం. సో ఒక ఇది special drive for making ganja free Bhupalpally అది మేము చేస్తున్నాము.
ఈ మంచి వర్క్లో, ఈ గుడ్ వర్క్ ఈ మొత్తం డిఎస్పి భూపాలపల్లి సంపత్రావు ఆధ్వర్యంలో చేయడం జరిగింది. దాంట్లో సిఐ చిటియాల్ మల్లేష్, ఎస్ఐ గన్పూర్ సాంబమూర్తి, తర్వాత మా గన్పూర్ పోలీస్ స్టేషన్ నుంచి కానిస్టేబుల్స్ నేతాజీ అండ్ శ్రీనివాస్ పార్టిసిపేట్ చేయడం జరిగింది. సో నేను అందరికీ ఆహ్వానం చేస్తాం, మీ దగ్గర ఏదైనా గాంజా గురించి ఇన్ఫర్మేషన్ ఉంటే ఖచ్చితంగా పోలీస్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, కన్సర్న్ ఎస్ఓజికి ఇవ్వండి. ఈ భూపాలపల్లికి మేము గాంజా ఫ్రీ భూపాలపల్లి చేయాలి, అది మేము డ్రైవ్లో పార్టిసిపేట్ చేయండి.